అయ్యో, మన థాట్స్ కూడా చదివే ఏఐ ఉందట. ఇది నిజంగా పనిచేస్తుందా? చూసాక షాక్ అవుతారు. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అంటే ఏమిటో తెలుసా? మన మెదడు నుంచి వచ్చే సిగ్నల్స్ ని చదివి కంప్యూటర్కు పంపే టెక్నాలజీ ఇది. ఎలోన్ మస్క్ న్యూరలింక్ ద్వారా చేతులు కదపలేని వాళ్ళు ఆలోచనలతో టైప్ చేయగలుగుతున్నారు. ఏఐ అల్గోరిథమ్స్ మన ముఖాన్ని, మన బ్రెయిన్ సిగ్నల్స్ ని అనలైజ్ చేసి మన మూడ్ని కూడా గెస్ చేస్తాయట. అయితే ఇది పూర్తిగా మన మైండ్ చదివినట్లు కాదు. బ్రెయిన్ సిగ్నల్స్ ఆధారంగా మషీన్ అంచనా వేస్తోంది. భవిష్యత్తులో థాట్స్తో గ్యాజెట్స్ ఆపరేట్ చేయడం నిజంగా సాధ్యమవుతుందట. ఊహించగలరా? ఇలాంటి ఫ్యూచరిస్టిక్ ఏఐ టూల్స్ మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయేమో. నీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పు. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ టెక్నాలజీల గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఫాలో చేయడం మర్చిపోకు.